నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు మూడు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రాంతాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you. ముందుగా ఆంధ్రజ్యోతి చూద్దామండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూస్తే, రేపు కర్ణాటక నుంచి రాష్ట్రానికి సిద్ధరామయ్య, పవన్ సమక్షంలో 6 అప్పగింత. చిత్తూరు జిల్లా పలమనేరులో ఎలిఫెంట్ క్యాంపు, 50 ఎకరాలు ఏనుగుల కోసం సౌకర్యాలు. రాష్ట్రంలో ఎక్కడ గజరాజులు దాడి చేసినా ఈ కుంకీలతోనే పరిష్కారము. గత ఆగస్టులోనే కర్ణాటకతో ఒప్పందము. చూడండి, ఈ ఏనుగులు పంట పొలాలపై దాడి చేసే ఏనుగులను తరిమి కొట్టడానికి కుంకి ఏనుగుల రాష్ట్రానికి వస్తున్నాయి. బుధవారం కర్ణాటక నుంచి 6 కుంకి ఏనుగులను చిత్తూరు జిల్లాకు తీసుకొస్తున్నారు. Karnataka CM Siddaramaiah, deputy CM DK Shivakumar, AP deputy CM Pawan Kalyan సమక్షంలో వాటిని అప్పగిస్తున్నారు. కర్ణాటక అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే ఈ విషయాన్ని వెల్లడించారు. చూడండి, ఆ ఏనుగులు అక్కడి నుంచి కర్ణాటక నుంచి ఇక్కడ తీసుకొస్తున్నారండి. ఎందుకంటే ఈ చిత్తూరు జిల్లా చుట్టుపక్కల ఏనుగులు ఎక్కువ, పంట పొలాలను చాలా దాడి చేస్తూ ఉంటాయి. అలాంటి ఆ పంట పొలాల్లో ఏనుగులను తరిమి కొట్టడానికి ఈ కుంకి ఏనుగులంట కర్ణాటక నుంచి తీసుకొస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అక్కడ సీఎం సిద్ధరామయ్య గారితో, డిప్యూటీ సీఎం డికే శివకుమార్తో కలిసి ఆగస్టులో చర్చలు జరిపారు. ఇప్పుడు ఆ ఏనుగులను అప్పగిస్తున్నట్టు తెలుస్తుంది. గతేడాది ఆగస్టులో కుంకి ఏనుగులు కావాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటక ప్రభుత్వాన్ని కోరడం, ఆ రాష్ట్రము దాన్ని ఆమోదించడం జరిగింది. ఆ కుంకి ఏనుగులను రేపు కర్ణాటక నుంచి రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఇంకా చూస్తే, లోపాలకు చెక్, ప్రజలిచ్చే ఫీడ్బ్యాక్తో మార్పులు చేయాలి సీఎం చంద్రబాబు నాయుడు. సేవలు, పథకాలపై పూర్తి సంతృప్తి రావాలి. కొన్ని శాఖల్లో పరిస్థితి మెరుగైంది. ఆర్టీసీలో సౌకర్యాలు, సేవలు మెరుగుపడాలి. జూన్ 12 తర్వాత అకస్మాత్తుగా తనిఖీలు. డేటా అనాలిస్టుతో ప్రజాభిప్రాయం తెలుస్తుంది. 12 కల్లా వాట్సాప్ గవర్నెన్స్లో 500 సేవలు, 3 ఉచిత సిలిండర్ల సొమ్ము ముందే జమ.
పథకాలు, సేవలపై సమీక్ష ముఖ్యమంత్రి ఎల్లడి. నేడు కేబినెట్ భేటీ, ఏడాది పాలనపై కీలక చర్చ. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ప్రజలు ఇచ్చే ఫీడ్బ్యాక్లో మార్పులు చేయాలి, వాళ్ళు చెప్పిందే చేయాలి, వాళ్ళకు అనుగుణంగా ఉండాలి. అలాగే ఆర్టీసీలో కూడా కొంచెం సేవలు సౌకర్యాలు మెరుగుపడాలి. జూన్ 12 తర్వాత నేను అకస్మాత్తుగా తనిఖీలు చేస్తాను అని కూడా చెప్తున్నాడు. 3 సిలిండర్ల సొమ్ము కూడా ముందే జమ చేసేయాలి అని నిన్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇంకా ఏమో చూస్తే మనకు ఎవరో తెలుసా, జ్యోతి మల్హోత్రా. ఏమో యూట్యూబ్ ఛానల్లో నడుపుతూ మన ఇండియా సంబంధించిన అంశాలన్నీ వీడియో తీసి పాకిస్తాన్ వాళ్ళకు పంపిస్తుందంట. ఆయము ఒక 2-3 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ వాళ్ళతో ఏమో తిరుగుతోంది, పాకిస్తాన్కు పోతుంది, చైనాకి తిరుగుతుంది, విలాసవంతమైన జీవితం గడుపుతోంది ఏమో, ఖరీదైన హోటళ్ళు, కార్లు. ఇది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా జీవనశైలి. ఈ ఏడాది జనవరిలో పహల్గాలో పర్యటన వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు చేరవేత. ఉగ్రవాదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంఏబీస్కి కేకు తెచ్చిన వ్యక్తితో పోటీ దిగిన జ్యోతి. చూడండి, ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ అంట ఆ కేక్ తెచ్చిన వ్యక్తితో పోటీ దిగిందంట ఈ జ్యోతి మల్హోత్రా. ఏమో మన దేశ యొక్క సీక్రెట్స్ అన్ని పాక్ ఏజెంట్లకు చేరవేస్తుందంట. ఈ వాళ్ళు ఇచ్చే డబ్బుతో విలాసవంతమైన జీవితము గడుపుతుందంట ఈ జ్యోతి మల్హోత్రా. దీని మీద కంటే ఒక వీడియో తీద్దామండి, చిన్న వీడియో జ్యోతి మల్హోత్రా గురించి. ఇంకా చూస్తే మీ నాయకత్వం ప్రతిభ అద్భుతం, సీఎం చంద్రబాబుకు బిల్ గేట్స్ ప్రశంసలు. టెక్నాలజీతో ప్రజలకు మెరుగైన సేవలు, మీ విజన్కు ఇది ఏఐ ఆధారిత నిర్ణయాలు, మానవ అభివృద్ధి వంటివి నిదర్శనం. మీరు చేస్తున్న కృషి ఏపీకే కాదు, భారత్తో సహా అల్పాదాయ దేశాలకు ఎంతో ఉపయోగం. మన భాగస్వామ్యం అద్భుతంగా పురోగమిస్తుంది. రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసికట్టుగా పనిచేద్దాం. ముఖ్యమంత్రికి రాసిన లేఖలో బిల్ గేట్స్ వ్యాఖ్యలు. చూడండి, బిల్ గేట్స్ వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారి గురించి రాస్తున్నారండి. మెరుగైన టెక్నాలజీ అందిస్తున్నారు మీరు, మీ విజనే ఒక మంచిది. ఇది భారత్, ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, భారత్తో సహా అల్పాదాయ దేశాలకు ఎంతో ఉపయోగమని చంద్రబాబు నాయుడు గారిని గురించి బిల్ గేట్స్ చెప్తున్న ఒకటి. ఇంకొకటి చూస్తే వైసీపీ హయాం నాటి మరణాలపై టాస్క్ ఫోర్స్ అంట. కల్తీసార మరణాలు గుట్టు తేల్చండి. జగ్గారెడ్డిగూడెంలో 2022లో మరణ మృదంగం, 9 రోజుల్లో 20 మందికి పైగా మృత్యువాత. వాంతులు, కడుపు నొప్పి, పల్స్ డౌన్ వంటి లక్షణాలు మృతువులందరితో కనిపించిన వైనం. కానీ సహజ మరణాలుగా కొట్టేసిన వైసీపీ సర్కార్. అసెంబ్లీలను బయట అప్పట్లో తీవ్ర నిరసనలు. నేడు ఏం జరిగిందో నెల రోజుల్లాగా నిగ్గు తేల్చండి. స్పెషల్ టాస్క్ ఫోర్స్ను కోరిన సిఎస్ విజయానంద్. అది ఇంకా చూస్తే అమరావతిలో గలీజు పని, అడ్డగోలుగా లీజు కొట్టేయాలని గనుల శాఖ కీలక వ్యక్తి మంత్రాంగం. నిబంధనలకు భిన్నంగా సిఆర్డిఏ జోన్లో తోడల్లుడికి మైనింగ్ లీజుకు యత్నం. గుంటూరులోని అధికారి ద్వారా ప్రతిపాదన. ఉన్నతాధికారి బ్రేక్. సీఎంఓకు నివేదిక. సీఎంఓ ఆదేశాలతో అధికారికి షోకాజు. ఉన్నతాధికారులపై కీలక వ్యక్తి ఆగ్రహం. మరోసారి సీఎంఓకు చేరిన పంచాయతీ. చూడండి, గనుల శాఖలో ఒక కీలక వ్యక్తి నిబంధనలకు విరుద్ధంగా తన తోడల్లుడికి మైనింగ్ లీజు ఇప్పించుకోవడానికి ప్రతిపాదనలు చేశాడంట. ఈ గలీజు పనులు కూడా ఉన్నత అధికారులు చేస్తున్నారు. మదనపల్లిలో పెద్దిరెడ్డి కబ్జా, 1.35 ఎకరాలు స్తంభాలు నేటి ఫెన్సింగ్. రెవెన్యూ అధికారులు సర్వేలో గుర్తింపు. హద్దులు నిర్ణయించి స్వాధీనం. సిమెంట్ స్తంభాలు కంచె తొలగింపు. హెచ్చరిక బోర్డు ఏర్పాటు. ఇది ప్రభుత్వ స్థలం అంటూ హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసిన రెవెన్యూ సిబ్బంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి శివారులోని బీకేపల్లి సర్వే నెంబర్ 552లో భూమిని రెవెన్యూ అధికారులు సోమవారం సర్వే చేశారు. ఇందులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం 1.35 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసింది. ఈ సర్వే నెంబర్లో 10.05 ఎకరాలు ఉండగా అందులో మాజీ సైనికుడు కుటుంబం నుంచి సర్వే నెంబర్ 552.7లో 3.40 ఎకరాలు పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరుతో కొనుగోలు చేసినట్లు చెప్తున్నారు. చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొన్ని భూములు ఆక్రమించుకున్న ప్రభుత్వ భూములను అవి స్వాధీనం చేసుకొని మదనపల్లి దగ్గర బోర్డులు పెడుతున్నారు రెవెన్యూ సిబ్బంది. ఇంకా చూస్తే బెంగళూరులో భారీ వర్షం, నగరంలో ఎడతెరిపి లేకుండా వాన, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు, పలు కాలనీలలోకి నీరు చేరిన బెంగళూరులో భారీ వర్షాలంటండి. ఇంకా డిగ్రీలో క్యాంప్టింగ్ ఒక పేపర్ తప్పనిసరిగా అమలు, ఉన్నత విద్యామండలి చైర్మన్ వెల్లడి. ఉపాధ్యాయ సంఘాలతో కొలిక్కిరాని చర్చలు. ఇది చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఈ ఉపాధ్యాయ సంఘాలతో నిన్న చర్చ జరిగింది. రేపు డిఈఓ ఆఫీస్ ముట్టడి యథాతథంగా ఉంటుంది. కాబట్టి మేము అధికారులతో చర్చలు అవ్వలేదు అనేది తెలుస్తుంది.
ఇంకా చూస్తే ఈనాడు చూద్దామండి. ఈనాడు తెలంగాణ చూస్తే, వారు జైల్లో పెడితే మేము నీళ్ళు ఇస్తున్నాం. చూడండి, గిరిజనుల గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు గిరిజనులకు సాగునీరు అందిస్తున్న ఘనత మా ప్రభుత్వానిదే. నాడు వరి వేస్తే ఉరి అన్నారు, మేము సన్నబియ్యంతో పేదల కడుపు నింపుతున్నాం. 100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరికీ సోలార్ పంపులు. ఇందిరా సౌరగిరి జల వికాస్ ప్రారంభ సభలో సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, నాగర్ కర్నూలు అంట. భూముల కోసం పోరాటం చేసిన గిరిజనులను జైల్లో పెట్టిన చరిత్ర గత ప్రభుత్వానిదైతే ఆ భూముల్లో బోర్లు వేసి సౌర విద్యుత్తుతో సాగునీరు అందిస్తున్న ఘనత తమ ప్రభుత్వానిదే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిరా సౌరగిరి జల వికాస్ పథకం ప్రారంభోత్సవ శిలాపథకం ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. చిత్రంలో సబ్బీర్ అలీ, వీర్లపల్లి శంకర్, చిన్నారెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, దామోదర్ నరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క తదితరులు. ఆదివాసీ గిరిజనులందరికీ ఇందిరమ్మ గృహాలు, నల్లమల్ల డిక్లరేషన్ ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, ఆదివాసీ గిరిజనులందరికీ ఇందిరమ్మ పథకాలు ఇస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. పరిగిలో ఘోర రోడ్డు ప్రమాదం, నలుగురు మృతి, 20 మందికి పైగా గాయాలు. చూడండి, వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగాపూర్ సమీపంలో బీజాపూర్ హైదరాబాద్ జాతీయ రహదారిపై మంగళవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని ఒక టూరిస్ట్ బస్సు వెనక నుంచి ఢీకొట్టడంతో నలుగురు మృతి చెందగా 20 మందికి పైగా గాయాలయ్యాయి. మృతుల్లో ఇద్దరు మహిళలు ఉన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చెన్వెల్లి గ్రామానికి చెందిన పలువురు పరిగిలో ఓ ఇందుకు హాజరై ఇంటికి తిరిగి వస్తుండగా ఈ ఘటన జరిగింది. చూడండి, ఇంకా చూస్తే ఈనాడు పేపర్లో, తెలంగాణ ఈనాడులో నిజామాబాదు నగర శివారులో ముందుకు సాగని ఆర్ఓజీ నిర్మాణం అంట. మొదలై 3 ఏళ్ళు పూర్తికి ఎన్నాళ్ళు, కష్టాలకు వారధి. ఏండ్ల తరబడి కొనసాగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జీల నిర్మాణ పనులు, ట్రాఫిక్ ఇబ్బందులతో ప్రజలు అవస్థలు. చూడండి, రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో రైల్వే గేట్లు వద్ద చేపట్టే రైల్వేపై వంతెన నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయి. దీంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సంజయ్ నగర్ వద్ద తాంసీ బస్టాండ్ ప్రాంతం ఆర్యూబీ వంతెనలను కేంద్రం రాష్ట్ర వాటా నిధులతో నిర్మించాల్సి ఉంది. 97.20 కోట్ల అంచనా వ్యయంతో ఈ పనులు చేపట్టినందుకు 2 ఏళ్ల కిందట భూమి పూజ చేశారు. గత ఏడాది నవంబర్ నాటికి పనులు పూర్తవుతాయని నేతలు ప్రకటించారు. ఇంతవరకు పనులు కొలిక్కి రాలేదు. సంజయ్ నగర్ ప్రాంతంలో పిల్లర్లేసి పనులను వదిలేశారు. ఆదిలాబాదు తాంసీ బస్టాండ్ వద్ద రైల్వే గేటు పడడంతో వాహనదారులకు ఇబ్బందులు. చూడండి, నిజామాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ అంట, అక్కడ రైల్వే బ్రిడ్జి కడతామన్నారంట. 3 సంవత్సరాలని ఇంతవరకు చేయలేదంట. కేరళ కంటే ముందే ఈశాన్యానికి నైరుతి ఋతుపవనాల గమనంపై నిపుణుల అంచనా. నేడు భారీ, రేపు మోస్తారు వర్షాలు. చూడండి, బంగాళాఖాతంలో పరిమితులు అత్యంత అనుకూలంగా ఉండడంతో నైరుతి ఋతుపవనాలు కేరళ కంటే ముందుగా ఈశాన్య రాష్ట్రాలు తాకుతాయని అంచనా వేస్తున్నారు. సోమవారము చూడండి, ఈరోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయంటండి. కొండపోచమ్మ సాగర్పై విజిలెన్స్ విచారణ. ఈ నెల 26 నుంచి విచారణకు హాజరు కావాలంటూ 63 మంది ఇంజనీర్లకు పిలుపు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగమైన కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ నిర్మాణంలో అక్రమాలు జరిగాయంటూ వచ్చిన ఫిర్యాదుపై విజిలెన్స్ అండ్ ఎండోర్స్మెంట్ విచారణ ప్రక్రియను మొదలుపెట్టింది. ఈ నెల 26 నుంచి వచ్చే నెల 4వ తేదీ వరకు విచారణకు రావాలని ఏకంగా 63 మంది ఇంజనీర్లను పిలిచింది. 8 రోజుల పాటు విచారణ జరగనుండగా రిజర్వాయర్ నిర్మాణ పనుల సమయంలో పనిచేసిన ఏఈలు మొదలుకొని ఇంజనీర్ ఇన్ చీఫ్ల వరకు హాజరు కావాల్సి ఉంది. అదేనండి, కొండపోచమ్మ సాగర్పై విజిలెన్స్ విచారణ చేస్తున్నారంట. మొత్తం 63 మంది ఇంజనీర్లు ప్రతి ఒక్కరిని పిలిచి ఈ విచారణ చేస్తున్నారంట. ఇంకోటి చూస్తే, కీలక సమాచారం శత్రు దేశానికి గూఢచార ఆరోపణలపై అదుపులో 12 మంది, ఎక్కువగా పంజాబ్ వారే, ఇద్దరు మహిళలు కూడా. పహల్గా ఉగ్రదాడి ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో పాకిస్తాన్ గూఢచారి ఆనవాళ్లు విరివిగా బయటపడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర భారత్లో పాక్ నిఘా సంస్థ కోసం పలువురు పనిచేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. సెక్యూరిటీ గార్డు, విద్యార్థి, వ్యాపారి, యూట్యూబర్ లాంటి వారు దాయాది దేశానికి ఒప్పందించే వ్యవహారాల్లో ఆరితేరిపోయినట్లు గుర్తించిన దర్యాప్తు అధికారులు పాక్ గూఢచార్య నెట్వర్క్పై ఉక్కుపాదం మోపుతున్నారు. చూడండి, ఇంకా చూస్తే పహల్గామ్ సందర్శించిన జ్యోతి మల్హోత్రా, ఆమెలో కనపడని పశ్చాత్తాపము. ఈమె గురించి ఒక వీడియో తీద్దామండి. ఈమె యూట్యూబ్ ఛానల్ అంట. ఈమె ఇక్కడ మన దేశంలో ఉండే కీలక సమాచారాన్ని వీడియోలు తీసి పాకిస్తాన్ ఉగ్రవాది వాళ్ళకు అక్కడ ఏజెంట్లకు పంపిస్తుందంట. ఆయన పాకిస్తాన్లో కూడా చాలా పర్యాలు తిరిగారంట, చైనాకు పోతారంట, మన హైదరాబాద్లో కూడా వీడియోలు తీసిందంట ఆయన. దాని గురించి ఒక ఈ జ్యోతి మల్హోత్రా ఎవరు ఏమనేది చూద్దాం. జస్టిస్ ఘోష్ కమిషన్ గడువు పొడిగింపు, కేసీఆర్ను పిలిపించే అవకాశము, హరీష్ రావు ఈటలను కూడా. చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి జస్టిస్ ఘోష్ కమిషన్ గడువు పొడిగించింది. ఈసారి పిలిచే విచారణకు కేసీఆర్ను, హరీష్ రావును, ఈటల రాజేందర్ను కూడా పిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు లేరు, అధ్యాపకులు రారు. ఎంబీఏ, ఎంసీఏ, బీఈడి, ఫార్మాసీ కళాశాలలో దుస్థితి. రాష్ట్ర ఉన్నత విద్యామండలి తనిఖీలు వెలుగులోకి. హైదరాబాదు ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య పి బాలకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యను అందించే పలు కళాశాలను మండలి ఉపాధ్యక్షుడు ఆచార్య ఇటికాల పురుషోత్తం ఇటీవల తనిఖీ చేశారు. 2 రోజుల పాటు ఎంబీఏ, ఎంసీఏ, బీఈడి, ఫార్మసీ కళాశాలను స్వయంగా పరిశీలించారు. కళాశాలలో గుర్తించిన లోపాలపై నివేదిక ఆయన కొద్ది రోజుల క్రితం చైర్మన్కు సమర్పించారు. చూడండి, విద్యార్థులు లేరంట, అధ్యాపకులు లేరంట, కళాశాలలో తనిఖీలు చేస్తే. ఇంకా ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఇంకా సాక్షి పేపర్ చూద్దామండి, ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే ఇప్పుడు చెప్తున్నా, దయ ఉంచి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని నేను యూట్యూబ్లో చేస్తున్నా, తప్పో ఒప్పో మాట్లాడుతున్నాను. నేను తప్పులు మాట్లాడినా క్షమించండి, కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా ఆదరిస్తారని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి పంపించండి, నన్ను ఆదరించండి. ఇప్పుడు సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూస్తే ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు విఫలం. రేపు ఉమ్మడి జిల్లాల్లోని డిఈఓ కార్యాలయాల ముట్టడి యథాతథం. రాష్ట్రంలో 9 ఉపాధ్యాయుల గుర్తింపు సంఘాల నేతలతో సోమవారం విద్యాశాఖ ఉన్నతాధికారులు నిర్వహించిన చర్చలు విఫలమయ్యాయి. ఈ మేరకు ఆయా సంఘాల ఐక్య వేదిక కూడా ప్రకటించింది. చర్చలు విఫలమైన నేపథ్యంలో ఈ నెల 21 ఉమ్మడి జిల్లాల డిఈఓ కార్యాలయాల ముట్టడి యథాతథంగా కొనసాగుతుందని ఐక్యవేదిక నేతలు మీడియాకు వెల్లడించారు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఈ ఉపాధ్యాయులది చర్చిలో కొలిక్కి రాలేదండి. కాబట్టి ఈ డిఈఓ కార్యాలయం ముట్టడి యథాతథం ఉంటుందని సాక్షి పేపర్లో మొదటగా రాశారు. ఇంకొకటి ఏమనంటే, తిరువూరులో బారికేడ్లను తోసేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి, ప్రజాస్వామ్యానికి టీడీపీ పాతర, స్థానిక ఎన్నికల్లో రెచ్చిపోయిన టీడీపీ నేతలు శ్రేణులు, తిరువూరులో వీధి రౌడీలా రెచ్చిపోయిన ఎమ్మెల్యే కొలికపూడి, మహిళా కౌన్సిలర్లపై చెప్పులు, వాటర్ బాటిల్తో దాడి, నరసరావుపేట కారంపూడిలో దౌర్జన్యకాండ, గ్రేటర్ విశాఖలో జనసేనకు టీడీపీ జలక్, యలమంచిలి ఎంపీపీతో సహా పలుచోట్ల వైస్ చైర్మన్లుగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎన్నిక. చూడండి, తిరువూరులో బారికేడ్లను తోసేస్తున్నాడు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి అని రాశారు. ప్రజాస్వామ్యానికి టీడీపీ పాత్ర అని రాసింది. ఏ పార్టీ అధికారంలో ఉంటే అదే చేస్తున్నారండి. వైసీపీ ప్రభుత్వంలో ఎలా చేశారో దాంట్లో సగం వీళ్ళు చేస్తున్నారు. వైసీపీలో అయితే 100కు 100% అధికారులను అడ్డం పెట్టుకొని, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఎలా చేశారో అలా చేశారు. దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. విద్యాశాఖలో బదిలీలకు శ్రీకారం, అసిస్టెంట్ డైరెక్టర్ బదిలీకి మార్గదర్శకాలు. దక్షిణ కోస్తా సీమ మీదుగా ఉపరితల ద్రోణి, నేడు రేపు భారీ వర్షాలకు అవకాశము. చూడండి, భారీ వర్షాలు పడతాయంట అండి. ఇదేనండి. చూస్తే ఇంకా ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. వెడ్డింగ్స్ సెల్ఫీ తీసుకున్నంత ఈజీగా వైద్య పరీక్షలు. నీలోఫర్ ఆసుపత్రిలో దేశంలోని తొలి non invasive blood testing tool. నిమిషంలోనే రక్తపోటు, ఆక్సిజన్, హృదయ స్పందన, HbA1c అమృత స్వర్ణ భారత పేరిట అందుబాటులోకి. సస్యామల భారతం, బియ్యం ఉత్పత్తులు చైనా దాటిన భారత్ రికార్డ్ అంట. 14.9 కోట్ల టన్నులతో ముందంజ. రెండో స్థానంలో చైనా 14.46 కోట్ల టన్నులు. తెలంగాణ తదితర రాష్ట్రాల్లో అధిక దిగుబడి. గోధుమ ఉత్పత్తుల్లో భారత్కు రెండో స్థానం. పడిపోతున్న నూనె గింజల ఉత్పత్తి. చూడండి, ఇంకా చూస్తే నిన్న రేవంత్ రెడ్డి గారికి రాశారండి. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సౌర గిరిజ జల వికాసం ప్రారంభోత్సవంలో చెంచులు బహుకరించిన నెమిలి పింఛన్లతో CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు పొంగులేటి, సీతక్క, దామోదర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేడు బేడీలు, నేడు ఎలుగులు. బీఆర్ఎస్ సాయంలో పాడు భూములు ఇవ్వమంటే దాడులు అన్నారు. ఆ భూముల గురించి మేమే బోర్లు వేపించి సౌరు పంపులు కూడా మేమే ఇస్తామని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇంకా చూస్తే ఎయిర్పోర్ట్ల, రైల్వే స్టేషన్లు అమృత పథకంలో భాగంగా వరంగల్, కరీంనగర్, బేగంపేట స్టేషన్ల అభివృద్ధి, అత్యంత ఆధునిక వసతుల కల్పన, ఒక్కొక్క స్టేషన్కు 25 కోట్లు వ్యయం. ఎల్లుండి వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోడీ. వరంగల్ రైల్వే స్టేషన్ ఫోటోలను ఎక్స్లో షేర్ చేసిన రైల్వే మంత్రి. చూడండి, ఎయిర్పోర్ట్ల లెక్క రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తుందండి సెంట్రల్ గవర్నమెంటు. ముందుగా ఎక్కడెక్కడ అంటే వరంగల్ ఒకటి, కరీంనగర్ ఒకటి, బేగంపేట, ఈ 3 రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్ లెక్క అభివృద్ధి చెందుతాయంట. ఒక్కొక్క రైల్వే స్టేషన్కు 25 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని చెప్పారు. ఇంకా చూస్తే హైడ్రాలో డ్రైవర్ ఉద్యోగాలకు పోటెత్తిన నిరుద్యోగులు. హైదరాబాదులోని బుద్ధభవన్లో హైడ్రా కార్యాలయం వద్ద బారులు తీరిన నిరుద్యోగులు. రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి రాక 200 పోస్టులకు 850 దరఖాస్తులు. హైదర్ నగర్, పుష్పాలగూడలోని పలు అక్రమాలు కూల్చివేసిన హైడ్రా. బెంగళూరులో భారీ వర్షం, ఎడతెరిపి లేకుండా వాన, పలు కాలనీలలోకి నీరు, చెరువులు తలపించిన రోడ్లు, రబ్బర్ బోట్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు ప్రజలు తరలింపు. మహారాష్ట్రలోనూ భారీ వర్షాలు. రాష్ట్రంలో రేపు భారీ వర్షాలు, 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్. బెంగళూరు కోరమంగల్లో నీట మునిగిన రోడ్లు. ఇంకా మహిళా ఫైర్ ఫైటర్లు ప్రభుత్వానికి అగ్నిమాపక శాఖ ప్రతిపాదన ఆమోదిస్తే తదుపరి నియమాల నుంచే భర్తీ. మహారాష్ట్ర, తమిళనాడులో ఇప్పటికే సేవలు. కేసీఆర్ను విచారించాకే కాళేశ్వరం నివేదిక, విచారణలో కీలక మలుపు. త్వరలో కేసీఆర్కు సమన్లు పంపే ఛాన్సు. కమిషనర్ గడువు మరో 2 నెలలు పొడిగించిన ప్రభుత్వము. ఇదేనండి తెలంగాణ ఈనాడు. సో ఆంధ్రజ్యోతి తెలంగాణ వార్తలు. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ చూస్తే అయిపోయింది కదా. ఇంకా ఈనాడు ఆంధ్రజ్యోతి చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారంటే మద్యం మాఫియాకు బంగారం ముడుపు. చూడండి, ఊర్ల మీద పడి జనం దగ్గర ఉన్న సొత్తును సంపదను దోచుకొని దాచుకోవడం దోపిడీ ముఠాల నైజం. ముంబైని గడగడలాడించిన మాఫియా డాన్లు కరీంనగర్లా దావూద్ ఇబ్రహీంలు ముఠాలు ఇలాగే పారిశ్రామికవేత్తలను, వ్యాపారులను, ప్రముఖులను బెదిరించి సొమ్మును దాచుకొని బంగారం స్మగ్లింగ్ను ముంబై చీకటి మాఫియా ముఠాలు ఆరితేరాయి. సరిగ్గా అలాంటి లక్షణాలే గంగపుత్రంగా వణికిస్తున్న అదే ప్రమాదకరమైన ముఠాలను గత వైకాపా ప్రభుత్వంలో చూశాము. వాటిలో మద్యం మాఫియా ముఠా ఒకటి. వైకాపా ప్రభుత్వం పెద్దల అండతో మద్యంపై అక్రమంగా ఆదాయాన్ని దండుకొని ఈ ముఠా వందల కిలోల బంగారాన్ని కొని మేటలు చేసుకుంది. చూడండి, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ మద్యం ద్వారా వచ్చిన డబ్బును బంగారంలో పెట్టుబడులు పెట్టినారంటండి. 400 కోట్లు విలువైన బంగారం కొన్నారంట. ఆ బంగారాన్ని కొని మళ్ళీ రియల్ ఎస్టేట్ దాంట్లో ఇలా అన్ని దాంట్లలో పెట్టుకున్నారంట. ఒక తిలక్ నగర్ ఇండస్ట్రీ నుంచే 196 కోట్ల బంగారము. చూడండి, ఎక్కడెక్కడ బంగారం కొన్నారో అవి కూడా బంగారాన్ని కొని ఆ మద్యంలో వచ్చిన డబ్బుతో. జగన్ హయాం నాటి జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం మరణాలపై టాస్క్ ఫోర్స్ సమగ్ర దర్యాప్తు కోసం ఏలూరు జిల్లా ఎస్సీ నేతృత్వంలో ఏర్పాటు. అప్పట్లో 4 రోజుల్లో 27 మంది ఒకే తరహాలో లక్షణాలతో మృతి. అవన్నీ సహజ మరణాలంటూ అసెంబ్లీలో బకాయించిన నేటి సీఎం జగన్. ఇంకా సీఎం అకస్మాత్తుగా తనిఖీలు జూన్ 12 తర్వాత ప్రారంభం. అమరావతి రాష్ట్రంలో జూన్ 12 తర్వాత ఎప్పుడైనా అకస్మాత్తుగా తనిఖీలు ప్రారంభించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు అకస్మాత్తు తనిఖీలకు చంద్రబాబు నాయుడు గారు రెడీ అయ్యారు. పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిన భూమి స్వాధీనం. 15 కోట్ల విలువైన స్థలంలో హెచ్చరిక బోర్డు పెట్టిన అధికారులు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆక్రమించిన భూమిని రెవెన్యూ శాఖ అధికారులు ఎట్టకేలకు సోమవారం స్వాధీనం చేసుకున్నారు. ఇదేనండి 3 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాలు అనే వార్తలు. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.